దేని కొడుతుండు లంజో గింజో దేనికి దేనికి చేసి సార్?
ఈడేం దెంగేయాలి. ఏ ఛేదించు, ఛేదించు బే, నువ్వు ఛేదించు.
సార్ తప్పేం చేసినా నేను? ఫస్ట్ చెప్పు నాకు, తప్పేం చేసినా నేను?
ఈడ కూర్చున్నాడే తప్పు బే, కూర్చోకూడదు.
ఎందుకు తప్పు? దేనికి తప్పు సార్?
టైం అయిపోయినప్పుడు కూర్చోకూడదు రా.
ఏడా టైం అయిపోయింది?
అంటే ఎంతసేపు కూర్చున్నాడు? నీకు ఎవడిచ్చిండు టైం?
దేనికి దేనికి టైము? ఏమన్నా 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 దొంగతనం చేసినా, ఏమన్నా చేసినా ఏమన్నా?
అవురా బాబు, నీకు ఎవడిచ్చిండ్రు? సో నీకు ఎంత
బ్రదర్ ఇట్లా మీరు
కాదు సార్, లంజోకా మాట ఎందుకు వచ్చింది ఇప్పుడు సార్?
ఎవడు ఏ ఎవడు టైం ఇచ్చిండు అంటున్నా. ఏ నీకు ఏ
మంచి మాట అని చెప్తున్నా నేను, మంచి మాట అని చెప్తున్నా నేను నీకు.
ఇప్పుడు ఏమైనా జరిగితే మీరే ఫోన్ చేస్తారు, మళ్ళీ మీరే.
అవును కరెక్టే సార్, కరెక్టే. మేము పోతాం, పోయేటమే, మేమే కూర్చోనికి ఏం కాదు.
కాదు, ఏ ఉండరా ఉండరా ఏ ఉండరా బాబు బాబు,
ఇక్కడ దొంగలు ఎవరో తెలియదు
మీరు
నీకు నీకు
నాకు.
ఇప్పుడు లంజోకా మాట అవసరం మాట ఏం వచ్చింది ఒక్కరు చెప్పండి నాకు.
ఎవడిచ్చింది టైం? ఏ నేను నేను మాట్లాడడం గురించి నేను ఇప్పుడు ఏమంటావు రా?
దేనికి లంజోకా మాట ఎందుకు వచ్చింది? మీరు చక్కగా మాట్లాడండి సార్.
ఇప్పుడు ఏమంటావు బే చెప్పు. చేది
బ్రదర్ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
సార్ చెప్పేది మీకే చక్కగా మాట్లాడండి.
ఛేదించు నువ్వు ఫస్ట్. ఏ కాదు ఛేదించు. ఏం రా గుద్దా వచ్చిందా?
మీరు చేసినప్పుడు మీరు కూడా చేస్తారు సార్ వీడియో. మీరు లంజోకా మాట్లాడు, మీరు కూడా వీడియోలు చేస్తారు సార్.
ఏం నా ఆతలు పీకుతా పీకుతా ఒకటి రెండు ఏ నాది ఒకటి రెండు పీకుతావా?
నేను సార్ చక్క మంచిగా మాట్లాడండి సార్, చెప్తున్నా. మంచిగా మాట్లాడండి సార్ అని చెప్తున్నా నేను.
బ్రదర్ మీ మీకు
ఇంకా నాకు బీపీ బీబీ లంచా కొడుకు నేను, చాలా బీబీ లంచా కొడుకు. దెంగే దెంగ ఫస్ట్ దెంగే
దేనికి సార్?
బ్రదర్ మీకు అర్థమవుతుంది.
ఇంచు దెంగేమన్నా.
అవునా ఇప్పుడు దేనికి భూతం ఎందుకు మాట్లాడాలన్నా?
ఏ అరే ఏ
పోతాం కదా మేము, మేము ఇక్కడ కూర్చున్నాం, భజన ఏం చేసుకోము కదా, మేము వెళ్ళిపోతాం కదా నుంచి.
ఇక్కడ కూర్చుంటే ఇక్కడ దొంగలు ఎవరో
అరే బాబు
అవును సార్, ఇప్పుడు లంజోకా మాట అవసరం.
మనకు తెలియదు.
ఇక్కడ ఏం నాతోనా మాట్లాడు, నాతోనా మాట్లాడు. ఏం రా ఏం చేస్తావు? అవతలు పీకుతావు ఒకటి రెండు నాది పీకుతావా చెప్పు బే.
ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి సార్, మీకు వస్తుంది కాబట్టి మేము పీకలేం.
నువ్వేమైనా పీకుతావా చెప్పురా. మళ్ళా
చూస్తాను కాదు.
అడ్డోళ్ళే మాట మాట్లాడితే పద్ధతి కాదు సార్ అది.
దెంగే అంటున్నా, దెంగే అంటున్నా నేను. ఈ నుంచి దెంగేయమని చెప్తున్నా నీకు.
సార్ కొంచెం పోతాం కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఏ చేతి నుంచి దెంగే అంటున్నా. ఏమైనా ఉంటే పిక్కోరా, రేపు పొద్దున పిక్కో.
సరే పొద్దున అయిపోయినా కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
మళ్ళీ పీకో. ఏ నువ్వు దెంగే బే, వదిలేసుకోలో దెంగే నుంచి దెంగే.
నాయన
ఏం పీకుతావరా నాది ఒకటి రెండు అని. నా కటౌట్ తీసుకో, ఫోటో తీసుకో, నా యాతులు పీక్తే ఉన్నది. రేపు రేపు వచ్చి పీక్కున్నది ఒకటి రెండు కాదు పది పీక్కున్నది. ఎక్స్ట్రాలు దెంగుతాను, ఉద్దా పళ్ళు దెంగుతాను. దెంగే నుంచి దెంగే ఫస్ట్ దెంగేరా అంటున్నా నేను అంతే.
బ్రదర్ వెళ్ళిపోండి. ఎందుకు ఇప్పుడు
ఏ
దేనికి సార్ మాట్లాడేది?
ఏమైనా ఆఫెన్స్
మాట సోది మాట ఎందుకు?
ఏ నేను దెంగేమని చెప్తున్నా బే, యూజ్లెస్ ఫెలో
సోది మాట దేనికి సార్?
ఆడ కూర్చున్నారు, వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయి
సార్ అవును సార్, మేము పోతున్నా, లేచిన వెళ్తున్నా, దానికి లంజోకా మాట ఎందుకు సార్?
దెంగేమని చెప్తున్నా నేను. దెంగే బే.
లంజోకా మాటలు అవసరమా?
నువ్వు వల్గర్ మాటలు మాట్లాడద్దు అన్న.
ఇప్పుడు ఇక్కడ అఫెన్స్ అవుతుంది.
ఎవరు మాట్లాడిండ్రు? ఎవరు మాట్లాడండి సార్? ఎవరుగా మాత్రం ఎవరు మాట్లాడండి ఫస్ట్?
నువ్వు దెంగే అంటున్నా, నేనే మాట్లాడుతున్నా, నువ్వు నువ్వు దెంగే అంటున్నా, నువ్వు దెంగే అంటున్నా.
మరి దేనికి సార్? దెంగే సార్, దెంగే అంటలేను. దొంగ మాట అవసరం ఏముందిరా?
అరే ఏమైనా ఉంటే పొద్దునొచ్చి మాట్లాడుకో బే.
పొద్దున మాట్లాడేది సార్?
ఏ పొద్దున వచ్చి ఏమన్నా అంటున్నా, ఏమైనా ఉంటే పొద్దున వచ్చి కంప్లైంట్ చేసుకో.
నోరు లేపకండి సార్. సార్ నోరు లేపకండి నేను చెప్తున్నాను మీకు.
ట్యాగ్ లేదు, ట్యాగ్ లేదు.
ఏ ఎక్కాలి దెంగ దెంగే అంటున్నా నేను, దెంగే అంటున్నా. ఏ వెళ్ళిపో చంద్ర వెళ్ళిపో. ఏమ్రా ఎవడన్నా ఉంటే మీ మీ మోతే వారికన్నా ఏమైనా ఉంటే నా యాతలు పీకండి రేపు వచ్చి. ఇంకెళ్ళిపో కుక్క.